హలో హాయ్ అండి, welcome back to our channel Aruna home and vlogs. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు అండి హెల్దీ అయినా టేస్టీ అయినా మటన్ గీ అయితే మనం తయారు చేసుకుందాం. అది ఎక్సలెంట్గా ఉంటుందండి కర్రీ అనేది. దానికి కావాల్సిన పదార్థాలు అయితే బోన్లెస్ మటన్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఓన్లీ బోన్లెస్ మాత్రమే అండి, చాలా బాగుంటుంది టేస్టీగా. దీనిలో ఎటువంటి ఆయిల్ అయితే యూజ్ చేయట్లేదు, ఓన్లీ గీతోని మనం తయారు చేసుకుంటున్నాం. అందుకే మటన్ గీ అండి కర్రీ పేరు. కొంచెం అయితే పెప్పర్ పౌడర్ తీసుకోవాలి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. మనం మటన్ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అనేది మనం స్టాక్ ఉంచుకోవాలండి, మనం కర్రీలోకి యూజ్ చేసుకుంటాం. మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ది నెయ్యి, నెయ్యి కూడా తీసుకోవాలండి. కొంచెం సాల్ట్ సరిపడా, మన కర్రీకి స్పైసీ తగ్గట్టు కారం తీసుకోవాలి. ఈ కర్రీలో మనం ఈ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇది కూడా మసాలా పౌడర్, ఇది ఇంట్లో తయారు చేసిందండి. ఆ పౌడర్ అంటే ఏంటో తెలియాలంటే మీరు కామెంట్ చేయండి. దానిలో కావాల్సిన దినుసులు అవన్నీ అయితే నేను మీకు వీడియో రూపంలో షేర్ చేస్తాను. మన కర్రీకి అనేది చాలా ఫ్లేవర్బుల్గా ఉంటుంది ఆ పౌడర్ అనేది, మసాలా పౌడరు. కడాయి స్టవ్ మీద కడాయి పెట్టేసేయండి. నెయ్యి అయితే టూ స్పూన్స్ నెయ్యి వేసాను కడాయిలో. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత అండి మనం ఉడికించుకున్న మటన్, బోన్లెస్ మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ అనేది ఈ నెయ్యిలో అనేది వేయించుకుందాం. కొంచెం దగ్గరికి అయ్యేటట్లు ఆ నెయ్యి మొత్తం పీల్చుకోవాలండి. ముక్కలకి, మటన్ ముక్కలకి అనేది పీల్చుకుంటే ముక్క అనేది మనకి టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత అడుగంటకుండా శుభ్రంగా ముక్కలకు అనేది పట్టేటట్టు గరిటతో తిప్పుతూ ఉండాలండి. మంచిగా తిప్పుతూ ఉండాలి, అడుగంట అనేది అంటకుండా. ఇది చాలా చాలా టేస్ట్గా అనేది ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి. మీరు చేసే దావత్తుల్లో ఈ కర్రీ కూడా ఒక ఐటెం అయితే అండి ఎక్సలెంట్గా ఉంటుంది. దావత్ అనేది ఒక ఐటెం అనేది బాగుంటుంది. నేను కొంచెం పసుపు అయితే తీసుకున్నాను. మసాలా అంతా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత తిప్పేసి కొంచెం మనం ఇంట్లో తయారు చేసాం కదా మసాలా పౌడర్ అనేది టూ స్పూన్స్ వేసాను. టూ స్పూన్స్ మసాలా పౌడర్ వేసిన తర్వాత అండి కలి కలియబెట్టేసిన తర్వాత మళ్ళీ టూ స్పూన్స్ అయితే వేసుకుందాము. మసాలా ఫ్లేవర్ అనేది మనకి బాగా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఆ మసాలా అనేది. కావాలంటే మీరు కామెంట్ చేయండి అండి, నేను షేర్ చేస్తాను.
మసాలా పౌడర్ కూడా వేసిన తర్వాత మనం మటన్ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ స్టాక్ అనేది దీంట్లో పోసేసుకుందాం కర్రీలో. ఈ మొత్తం అనేది ముక్కలకు పట్టేసి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి కలియబెట్టేసేయాలి. కొద్దిసేపు అయితే ఆ నీరు అనేది మొత్తం ఇంకిపోవాలండి. ఆ మటన్ వాటర్ అనేవి మొత్తం ఇంకిపోయిన తర్వాత తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ అనేవి వేయించుకుందాం. ఇంకేమేమి వేయాలో చూద్దాం. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా వేసిన తర్వాత ఇందాక చూపించాను కదా, పెప్పర్ పౌడర్ వేసుకోవాలి కొంచెం. మూడు పచ్చిమిర్చి అయితే నిలువుగా చీల్చుకొని వేసుకోవాలండి, మజ్జిగ చీల్చిని. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత మంచి కలియబెట్టేసేయాలి. అదేం లేదండి, గరం
గరం మసాలా బౌల్లో కొంచెం ఉంటే వంపేసానండి, ఇంకా ఏందో వేసాను అనుకుంటారని చెప్తున్నాను.
పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఇంకొంచెం దగ్గరికి వచ్చేంత వరకు వేయించిన తర్వాత మనం మిగిలిన తర్వాత మిగిలిన నెయ్యి అనేది వేసేసుకుందాం. మొత్తం వేసుకోవాలండి నెయ్యి. వేసుకొని మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం మనం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాక మన కర్రీ అనేది పూర్తి అయిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర కూడా కర్రీలో మెల్ట్ అయిపోయేంత వరకు తిప్పేసి మన కర్రీ అనేది మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, మన మటన్ గీ అయితే రెడీ అయిపోయింది. మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, మీ ఇంట్లో ఎంజాయ్ చేయండి. చాలా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒట్టి కర్రీ తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you for watching అండి. బాయ్ అండి.